చంపడమే తప్ప ప్రజలు బతికించడం చేత కాదనేది స్పష్టంగా అర్థమవుతుంది. పదిహేను రోజులకు కూడా ఒక తట్టెడు మట్టి తీసిన దాఖలాలు లేవు ఇంతవరకు, అందులో పురోగతి లేదు. ఉత్త డ్రామాలు, మంత్రులు పోయి పోజులు పెట్టి వచ్చిండ్రు, గోడలకు శివలాన్ని చేదు వినొచ్చిర్రు తప్ప ఏమంటే ఏం చేసింది లేదు ఈ రాష్ట్ర ప్రభుత్వం. పాపం దురదృష్టవశాత్తు ఆ కార్మికులు ఇతర రాష్ట్రాల వల్ల అయి ఉండడం, వాళ్ళ కుటుంబాల నుంచి ఒత్తిడి లేకపోవడంతో ఈ రాష్ట్ర ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టుగా ఉంది. వస్తే దొరికితే దొరికింది, లేకపోతే లేదన్న పద్ధతిలో ఉన్నారు తప్ప ఒక పైసా ఒక అడుగు కూడా ముందు వల్లే ఇప్పటివరకు సహాయక చర్యలు. ఇది దురదృష్టం. శాసనసభ సమావేశాలు కూడా ప్రారంభం కాబోతున్నాయి. దాంట్లో కూడా ఈ అంశాన్ని మేము లేవనెత్తుతాం బీఆర్ఎస్ పార్టీగా. ఇంకా అనేక సమస్యలు ఉన్నాయి. వాస్తవానికి నీళ్ళ సమస్య, ఇరిగేషన్ సమస్య పెద్దగా ఉంది. నీళ్ళు ఉండి కూడా, ప్రకృతి మనకు నీళ్ళు ఇచ్చి కూడా వీళ్ళ చేతగాంతనం వల్ల, వీళ్ళ అజ్ఞానం వల్ల, వీళ్ళ ముందు చూపు లేకపోవడం వల్ల రాష్ట్ర రైతాంగం పెద్ద ఎత్తున నష్టపడుతుంది. కోట్లాది రూపాయలు ఇవాళ రైతాంగం నష్టపోతున్నారు. గోదావరిలో కావచ్చు, కృష్ణలో కావచ్చు, సరిపోయిన నీళ్ళు వచ్చినాయి, కట్టిన ప్రాజెక్టులు అక్కడ ఉన్నాయి. వాటిని నీళ్లు తేవడం చేతగాక నాశనం చేస్తున్నారు. విద్యుత్తును కూడా కేసీఆర్ గారి నాయకత్వంలో ఐదు సంవత్సరాలు వ్యవసాయ రంగంతో సహా అన్ని రంగాలకు కూడా ఒక నిమిషం విద్యుత్ పోకుండా ఇచ్చి చూపించినాం. మరి అదే లైన్లు ఉన్నాయి, అవే ట్రాన్స్ఫార్మర్లు ఉన్నాయి. ఇంకా కరెంట్ పెరిగింది, వాస్తవానికి ఉత్పత్తి పెరిగింది. ఒకవైపు యాదాద్రిలో, ఇంకొక వైపు ఎన్టీపీసీ రామగుండంలో ఉత్పత్తి పెరిగింది. ఇరవై నాలుగు వందల మెగావాట్ల పైగా అదనంగా వచ్చింది. అయినప్పటికీ కూడా ఈ ప్రభుత్వానికి కరెంట్ ఇవ్వడం చేతకావట్లేదు. దాంతో వందలాది వేలాదిగా మోటార్లు కాలిపోతున్నాయి, ట్రాన్స్ఫార్మర్లు పేలిపోతున్నాయి. లో వోల్టేజ్, హై వోల్టేజ్ వల్ల ఇళ్లల్లో బల్బులు కూడా పగిలిపోతున్నాయి, టీవీలు పగిలిపోతున్నాయి. ఇటువంటి దుస్థితి మళ్ళీ వచ్చింది. రెండు వేల పద్నాలుగు ముందు పూర్వ పరిస్థితులు మళ్ళీ వాళ్ళ కనబడుతున్నాయి. తప్పకుండా వీటన్నిటిపైన కూడా మేము అసెంబ్లీలో కూడా లేవనెత్తుతాం. అవినీతి పెరిగిపోయింది బాగా. రాజకీయ నాయకులు, మంత్రులు వాళ్ళ ఆదాయం పెరుగుతుంది, రాష్ట్ర ప్రభుత్వ ఆదాయం తగ్గుతుంది. ఇసుక మాఫియా, ఇసుక దోపిడీ కొరకు కాళేశ్వరం లిఫ్ట్ ప్రారంభించకుండా ఇవాళ కాళేశ్వరం కింద ఉన్న రైతాంగం మొత్తం సూర్యాపేట వరకు ఇక్కడ ఎండబెడుతున్నారు. కృష్ణ పైన మాట్లాడే దమ్ము లేక, చంద్రబాబు నాయుడికి వ్యతిరేకంగా, మోడీకి వ్యతిరేకంగా మాట్లాడే దమ్ము లేక వాళ్ళకు లొంగిపోయి కృష్ణా పరివాహక ప్రాంత రైతాంగాన్ని కూడా అన్యాయం చేస్తున్నారు. అన్ని విషయాలను కూడా తప్పకుండా ప్రభుత్వం మేము నిలదీస్తాం.
తెల్ల.